భగవానుడు భాగం 13. మధుర నుండి ద్వారకకు. జరాసంధుడెంతో బల పరాక్రమం గల రాజు. వాని కుమార్తెలను కంసుడు వివాహమాడాడు. అల్లుడు కంసుని మరణ వార్త విన్న జరాసంధుడు క్రోధితుడై 23 అక్షోణుల సేనతో మధురా నగరంపై దండెత్తాడు. నగరాన్ని చుట్టుముట్టాడు. తన నగరాన్ని శత్రుసేనలు చుట్టుముట్టారన్న వార్త విన్న బలరామకృష్ణులు రథారూఢులై తమకున్న కొద్ది సైన్యంతో నగరం వెలుపలకు వచ్చారు. ఇరు సేనల మధ్య భయంకరమైన పోరు జరిగింది. జరాసంధుని సైనికులందరూ దాదాపు కృష్ణ బలరాముల చేతుల్లో సంహరించబడ్డారు. బలరాముడు జరాసంధుని బందీగా చేశాడు. కానీ కృష్ణుడు వారిని శిక్షింపకే విడిచిపుచ్చాడు. జరాసంధుడు తిరిగి మధురపై దండెత్తాడు. ఈ విధంగా అతడు 17 మారులు మధురపై తన 23 అక్షోణుల సేనతో దాడి జరిపాడు. కానీ ప్రతి మారు శ్రీకృష్ణుడు వారిని ఓడించి విడిచిపుచ్చుచూ ఉన్నాడు. 18వ మారు జరాసంధుడు మధురను ముట్టడింప ప్రయత్నం చేయసాగాడు. అదే సమయంలో కాలయవనుడు అనే రాక్షసుడు తన 3 కోట్ల మ్లేచ్ఛ సేనతో మధురా నగరాన్ని చుట్టుముట్టాడు. కాలయవనుడు మహావీరుడు. వారిని ఓడించి వీరుడు ఎందుకు కానరాలేదు. శ్రీకృష్ణుడొక్కడే నీతో తలపడి యుద్ధం చేయగలడు అని దేవర్షి నారదుడు కాలయవనునికి తెలియజేశాడు. తాను కాలయవనుడితో యుద్ధం చేయుచుండా జరాసంధుడు మధురానగర ప్రజలను బాధించునని శ్రీకృష్ణుడు ఆలోచించాడు. విశ్వకర్మను రావించి రాత్రికి రాత్రియే సముద్ర గర్భాన ఒక సుందర నగరాన్ని నిర్మాణం గావించాడు. అదియే ద్వారకా నగరం. మధురావాసులందరూ తగు రీతి వాసం చేయుటకై సుందరమైన భవనాలు, ఉద్యానవనాలు మరియు రాచచక్కని బాటలు నిర్మింపబడ్డాయి. శ్రీకృష్ణ భగవానుడు తన మాయతో మధురవాసులకు పశుసంపదని, వస్తు సామాగ్రిని సర్వమును క్షేమముగా ద్వారక చేర్చాడు. మరునాటి ఉదయాన్ని శ్రీకృష్ణుడు పాదచారి అయి నగరానికి దర్శించడానికి బయలుదేరాడు. ఏ ఆయుధము ధరింపక ఒంటరి అయి పాదచారిగా వచ్చున్న శ్రీకృష్ణుని చూచి తన ఆయుధాలు రథమునందే సునిచి కాలయవనుడు కూడా పాదచారి అనుసరించాడు. నిరాయుధుల మీద అస్త్రప్రయోగం చేయడం రణనీతి కాదు. కాలయవనుని చూడగానే శ్రీకృష్ణుడు పరివెత్తనారంభించాడు. కాలయవనుడు కృష్ణుడు వెంబడించాడు. కొంత దూరం పరిగెత్తి శ్రీకృష్ణుడు తటాలను ఒక కొండ గుహలోకి చొచ్చాడు. కాలయవనుడు గుహాంతర్భాగాన్ని వెతుకగా ఎవరో పీతాంబరమును కప్పుకుని నిద్రించి ఉన్నట్టు కనిపించింది. తనను మోసగించుటకై శ్రీకృష్ణుడు ఈ రీతి నిద్ర నటించుచున్నాడని తలచి వాని తల కాలితో తన్నాడు. నిద్రాభంగమైనందుకు క్రోధించిన ముచుకుందుడు కనులు తెరిచి ఎదురునున్న కాలయవనునిపై దృష్టి సారించాడు. ఆ చూపులకు అతడు భస్మమైపోయాడు. అతడు నిద్రించున్న యోగి ముచుకుందుడు. సత్యయుగాన దేవతల పక్షాన నుండి ఎందరో రాక్షసులతో యుద్ధం చేసి ఓడించాడు. రణమునందలసిపోయిన ముచుకుందుడు తాను విశ్రమింపదలిచి దేవతలచే తనకు నిద్రాభంగమనరించ వారు తన చూపు సోకగానే భస్మైపోవునట్టు వరాన్ని కొని కొండగుహయందు నిద్రిస్తున్నాడు. ముచుకుందుని నిద్రాభంగమనరించిన కాలయవనుడు భస్మైపోయాడు. శ్రీకృష్ణుడు కరుణించి ముచుకుందునికి దివ్య దర్శనాన్ని వసగాడు. ముచుకుందుడు భగవాన్ని ఎన్నో విధాలా స్తుతించి ఆయన అనుజ్ఞ గైకొని తపస్సు అనురించుకున్నట్టుకై హిమాలయాలకు ఎగాడు. బలరామకృష్ణులిరువురు కాలయవనుని సేనలను సంహరించి ద్వారకకు మరలవచుండా ఇదే తగిన సమయం జరాసంధుడు తన సైన్యంతో వచ్చాడు. శ్రీకృష్ణ బలరాములిద్దరూ జరాసంధుని చూడగానే పారిపోసాగారు. జరాసంధుని సేనలు వారిని వెంబడించాయి. బలరామకృష్ణులు ఇరువురు ఒక పర్వత శిఖరాన్ని ఎక్కి కూర్చున్నారు. జరాసంధుడు వారెచ్చడున్నది కనుగొనక పర్వతం చుట్టూ ఎండుకట్టెలతో మంట పెట్టించాడు. ఆ మంటలు పడి శ్రీకృష్ణ బలరాములు ఇరువురు మరణింతురని ఎంచి తాను మగధకు తిరిగి వెళ్ళాడు. రామకృష్ణులు ఇరువురు శిఖరాగ్రం నుండి దుమికి దారకుడు సిద్ధమునరించిన రథాన్నెక్కి ద్వారక చేరారు. నాటి నుండే శ్రీకృష్ణునికి రణభీరువు, రణమును వెన్నిచ్చినవాడు అని పేరు వచ్చింది.